OG OG Pawan Kalyan మేనియాతో థియేటర్లు మండిపోతున్నాయి. ఫ్యాన్ బాయ్ సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ ప్రతి సీన్ మాస్ ఎలివేషన్ తో హీరో ఇంట్రడక్షన్ సీన్ లానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఎంట్రీ నుంచి క్లైమాక్స్ వరకు అంతే ఊచకోతే. ఫ్యాన్స్ కి దీపావళి పండగే. జపాన్ నుంచి బొంబాయికి చేరుకున్న ఒక కుర్రాడు ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చే పోర్టుకి రక్షణగా నిలుస్తాడు. అనుకోని పరిస్థితుల్లో అజ్ఞాతంలోకి వెళ్లిపోతాడు. మళ్లీ తన వాళ్ళు ప్రాణాపాయంలో ఉన్నారని తెలిసి కొన్నేళ్ల తర్వాత బొంబాయి వచ్చి అండగా నిలబడి వారిని కాపాడటం స్టోరీ. కొన్ని సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఏ సినిమాను ఆయన నుంచి కోరుకుంటున్నారో ఆ సినిమానే ఓజీ. విలన్ గా ప్రతినాయకుడిగా ఇమ్రాన్ హష్మీ స్టైలిష్ గా ఉంటే హీరోయిన్ గా ప్రియాంక మోహన్ తన క్యూట్నెస్ తో ఆకట్టుకుంటుంది. సత్యదాదా పాత్రలో ప్రకాష్ రాజ్ హుందాగా ఉంటే గీత క్యారెక్టర్ లో షియారెడ్డి ఆడ సెవందిలా రెబల్ గా నటించి ఆకట్టుకుంది. దర్శకుడు సుజీత్ పవన్ కళ్యాణ్ జానీ సినిమాపై తన ప్రేమను మరోసారి తన స్టైల్లో సెకండ్ హాఫ్ లో చూపించాడు. సుజీత్ ప్రతి సీన్ ని అగ్నిగోళంగా తీర్చిదిద్దాడు. అగ్నికి వాయువు తోడైనట్టు తమన్ తన సంగీతంతో సీన్స్ కి మరింత హైప్స్ తెచ్చి సౌండ్ బాక్స్ బద్దలయ్యేలా చేశాడు. ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో ఓజీ గురించి మీసం తిప్పిన తమన్ దాన్ని సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో నిలబెట్టాడు. చాలా మంది ఆర్టిస్టులున్నా అందరి క్యారెక్టర్లు బాగున్నా ఇది Pawan Kalyan one man show cinema. Pawan Kalyan ఎంట్రీతో cinema అంతా అతని చుట్టూ తిప్పేసుకున్నాడు. ప్రతి ఫైట్ సీన్ దేనికదే హైలైట్ గా ఉంటుంది. కటానా, నాంచాన్, గన్స్ వంటి వెపన్స్ తో పవన్ కళ్యాణ్ ఫైట్ సీన్స్ ప్రేక్షకులకు గొప్ప థ్రిల్ ని పెంచుతాయి. తెలుగు సినిమా నుంచి వచ్చిన నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ మరో సినిమా ఓజీ. ఓజీ పార్ట్ లీడ్ తో అభిమానులు ఆసక్తిని రేకించాడు సుజీత్.